Celebration anniversary. నాకు ఈ ప్లేస్, ఈ ప్రదేశం ఎందుకంటే మా బ్రదరు చివరగా ఇక్కడే భోజనం చేసి వెళ్ళాడు. వీళ్ళు ఈ పిరమిడ్ దగ్గరకు వచ్చి మా బ్రదర్ వెళ్తూ వెళ్తూ మళ్ళీ అమర్నాథ్ వెళ్ళేటప్పుడు ఆయన తన శరీరాన్ని వదిలాడు. ఏదేమైనా కార్యకారణ సంబంధం, ఏది ఊరికే జరగదు. ప్రతిదీ సార్ చెప్పినట్టు ప్రతిదీ ఉన్నత విషయమే. ఏం జరిగినా ఒకప్పుడు మా బ్రదరు ఫిజికల్ పర్సన్, ఈ రోజు పెద్ద ఆశ్రమ్ పర్సన్, అంటే మా క్షేత్రానికి క్షేత్రపాలకుడు అయ్యాడు. ఈరోజు మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. ఇప్పుడు పత్రి సారు హోల్ పిఎస్ఎస్ఎంకి ఎట్లా క్షేత్రపాలకుడు, ఎంతో మంది మహనీయులందరినీ అప్పుడు ఫిజికల్గా ఉండి రప్పించి చూపించేవాళ్ళు, మన చేత పని చేయించేవాళ్ళు. ఇప్పుడు ఆశ్రమంగా ఎంతో మంది మాస్టర్స్ని రప్పించి మన చేత పని చేయిస్తున్నారు. ఒకప్పుడు పత్రి సారు ఉంటే ఎంతమంది వస్తారో, ఇప్పుడు మారుమూల గ్రామానికి వెళ్ళినా ఒక ఏ చిన్న కార్యక్రమం చేసినా అంతమంది వస్తున్నారు. అంటే ఏ స్థాయికి వెళ్ళిందో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఒకసారి గట్టిగా చెప్పకూడదు. నేను రీసెంట్గా మొన్న నా చిత్తూరు దగ్గర ఒక పల్లికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఒక పెద్ద ఆవిడ, 75 సంవత్సరాల పెద్ద ఆవిడ ఒక పిరమిడ్ కట్టింది. ఆమె ఒక చిన్న ఆశ్రమం లాగా తయారు చేసేసింది. అందరికీ అన్నం పెట్టడము, ఒక వంటశాల, అది అన్ని ఆమె అరేంజ్ చేస్తే 600 మంది వచ్చారు సార్. అసలు వండర్, నాకే వండర్ఫుల్ షాక్. అంటే ఏం పెద్దగా ఆమె క్యాన్వాసింగ్ లేదు, ఫోన్ లేదు, వాట్సాప్ లేదు, ఏమీ లేదు, జస్ట్ అంతే. అంటే ఆ స్థాయిలో ఇప్పుడు మనకి పనులు జరుగుతున్నాయి. మనం ఏదైతే అనుకున్నామో అది అత్యంత సులభంగా జరుగుతున్నాయి. సో ఇది గొప్ప పరిణామం ఆధ్యాత్మికకి, మరి భూమి పైన జరగబోయే గొప్ప మార్పులకి. సో మనకు సార్ చెప్పినట్టు ప్రతి దాన్ని, ప్రతి విషయాన్ని మనం దేని సీరియస్గా తీసుకునేది వద్దు, మన పని మనం చేసుకుంటూ పోదాం. ఇది మనం చేయాల్సిన పని. ఈ రోజు ఇక్కడ ర్యాలీ చేసాం, మనకి ఫలితంతో పని లేదు. మనం చక్కగా మనం ఏం చెప్పాలో చెప్పుకుంటూ వెళ్ళి మనం పాంప్లెట్లు మనం ఫుల్ఫిల్గా వర్క్ చేద్దాం అంతే. మన కరపత్రాలు పంచాలి, మనం ఏం చేయాలో వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తే అదే మనకి ఫలితం ఇచ్చే వాళ్ళు పై వాళ్ళు ఉన్నారు. పని.
మానేయాలి, మానవుల ఆహారం శాకాహారం, శాకాహారం తినండి, ఆరోగ్యంగా శాకాహారం తినండి, ఆరోగ్యంగా జీవించండి, ధ్యానం చెయ్యండి, ఆనందంగా జీవించండి, ధ్యానం చెయ్యండి, ఆనందంగా జీవించండి. ధ్యానమంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానమంటే శ్వాస మీద ధ్యాస. యోగులు, శాకాహార చక్రవర్తులు, అహింసామూర్తులు మన ముందుకొచ్చారు, కరపత్రాలు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. మిత్రులారా, మానవుల ఆహారం శాకాహారం మాత్రమే. ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు మిత్రులారా? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మాంసము అంటే అది చచ్చిపోయిన శవాలు, అవి ఉండవలసింది శ్మశానంలోనే కానీ మన కడుపులో కాదు. మన కడుపే మన శ్మశానమా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. దేహమే దేవాలయం అని చెప్పారు ఆది శంకరాచార్యులు. పక్షి జాతిని బట్టి పరగ హింసలు బట్టి పక్షి నిందకోడు కోరుటకుడు వండి తినడి వాడు నశిద చండాలుడు అన్నాడు మహాయోగి వేమన. మన రాయలసీమలో పుట్టిన మహాయోగి మరి వీర బ్రహ్మేంద్ర స్వామి తెలియజేశాడు, జీవిని చంపి జీవికి పెడితే మోక్షం లేదన్నాడు కదా. ఇంకా ఎంత మంది దేవుళ్ళు దిగాలి, ఎంత మంది చెప్పాలి?
వాటి గొంతు కోస్తే ఎంత బాధగా ఉంటుంది, ఒక్కసారి ఆలకించండి. నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు.
కోడి మేక గొంతు కోసి పండగలే చేస్తావు.
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు.
కోడి మేక గొంతు కోసి పండగలే చేస్తావు.
నీ బాధ నీ నొప్పి ఆ జీవులకుండదా?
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 అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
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 జిందాబాద్, జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జై శాకాహార జగత్ కి.
జై.
ధ్యాన జగత్ కి.
జై.
పిరమిడ్ జగత్ కి.
జై.
శాంత జగత్ కి.
జై.
పత్రిజీ మహారాజ్ కి.
జై.
సదానంద స్వామి కి.
జై.
సదానంద స్వామి కి.
జై.
రుచిగా ఉందని మాంసం తిన్నావంటే మాంసం ముక్క, మాంసం ముక్క.
పక్కా.
మిత్రులారా, ఇప్పుడు.